హలో దోస్తులు, నమస్తే. టాటడాయ్. తీయగా మాగిన మామిడి పండ్లు తింటుంటే ఎంత బాగుంటుందంటే, ఇట్లా తింటేనే కాదు, ఇంకొక రకంగా తినొచ్చు అనేది నేను ఒకసారి టేస్ట్ చేసిన లాస్ట్ ఇయర్. ఈసారి కూడా అట్లనే తిందామని చేసుకున్నా. అవేంటివో చూపిస్తారండి. ఇక టడటడటటా. చూసుకోండి, పూరీలు ఇంకా మ్యాంగో జ్యూస్ అన్నట్టు. ఈ రెండు కాంబినేషన్ ఎట్లుంటుందో మీరు కింద కామెంట్లలో పెట్టాలి. నా సామి రంగం నేనైతే ఇట్లా యమ్మీ యమ్మీ ఇట్లా కోస్తుంటేనే, కొన్ని జ్యూస్ చేయడానికి తీస్తుంటేనే తోళ్ళని నమిలేసిన. మనం ఆగం కదా ఏదైనా కనబడితే. చిన్నగా ఉన్నప్పుడు అయితే పెసరపప్పుల, పచ్చి పెసరపప్పుల చక్కెర పోసుకొని తింటుండే జేబులా. ఇంకా ఉప్మాల చక్కెర ఎంతమంది వేసుకున్నారో అది కూడా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ల, ఇంకా కుడకపచ్చ బెల్లం, తర్వాత మిఠాయి కుడకపచ్చ, ఇట్లా మంచి మంచి కాంబినేషన్, స్వీటు ఇంకొంచెం పిండి పదార్థాలతో తింటే ఎట్లుంటుంది అనేది మీకు తెలిస్తే, మీరు తిన్న ఏమైనా ఉంటే చెప్పండి. నేనైతే తిను స్టార్ట్ చేస్తున్నా. చాలా మామిడి పండ్లు తినుంటాము, కానీ లాస్ట్ ఇక కొనకొచ్చింది ఆ సీజన్, వానలు కూడా పడ్డాయి, జర చూసే తినాలి. ఇప్పుడు ఎట్లుంటుందంటే ఇది అవి కొంచెం మంచిగానే ఉంటాయి, ఒక తానం మెత్తగా ఉంటుంది, కోస్తే ఇక మొత్తం ఉట్టిదే పురుగులు ఉంటాయి. సో చూసి అయినా కూడా ఏం కాదు తిన్నా కూడా, కానీ కళ్ళలో పడితే మాత్రం తినం కాదు. రేగు పండ్లు అయితే అసలు ఎన్ని పురుగులు ఉంటాయి అందులో తింటుంటే చూస్తే, చూడకుండా తింటే ఏం కాదు అసలు, ఏం కడుపు నొప్పి రాదు, ఏం రాదు. కానీ చూస్తే మాత్రం వ్యా అనిపిస్తుంది. సో తింటూ అట్లాంటి గురించి మాట్లాడొద్దు. సో ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నా. ఇది ఉడకబెట్టింది కాదు, చక్కెర వేసింది కాదు, ఇంకా ఇంకేదో కలిపింది అయితే కాదు, అసలు ఇందులో ఏం కలపలే, ఓన్లీ మ్యాంగో పూరి. దీని టేస్ట్ గురించి చెప్పబోతుంటే లేట్ అయ్యేటట్టుంది, జర దబ దబ తినేసారు. ఎందుకంటే యమ్మీ తర్వాత మమ్మీ అనకుండా. అబ్బా, ఈ జన్మమే రుచి చూసేటందుకు దొరికేరా. వా బా, మీరు కూడా కుదిరితే మంచి మక్కిన మామిడి పండ్లు తెచ్చుకొని జ్యూస్ చేసుకొని బతిలాడి ఇంట్లో పూరీలు చేపించుకొని, పొద్దుగాల పొద్దుమీకు స్నాక్స్, బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి ట్రై చేయండి. నేనైతే తింటున్నా. అసలు కొన్ని రుచులు భూమి మీద ప్రకృతి మనకిచ్చే వరాలు సీజన్లోనే దొరుకుతాయి, మళ్ళీ వచ్చేటప్పుడు దొరకాయి అవి. సీతాఫలాలైనా, మ్యాంగోలైనా, ఇంకా అల్లనేరేడైనా, ఇట్లాంటివన్నీ అవి ఉన్నప్పుడు తినాలి, మనకు బుద్ధి పుట్టినప్పుడు అవి దొరకాయి. అందుకే చెట్లకు ఉన్నప్పుడే తినాలన్నమాట. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఇవి చూసి డిఫరెంట్ డిష్ కదా, జరా మీకు పెడితే డిష్ కాదు, డిఫరెంట్ టేస్ట్, డిఫరెంట్ కాంబినేషన్. కాబట్టి మీరు కూడా దగ్గరలో దొరికితే ట్రై చేయండి. Bye bye.